40 years నుండి చేస్తున్న బిజినెస్లో నాతో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంటర్ప్రెన్యూర్గా కావాలని చెప్తానండి. నా దగ్గర జాబ్లో జాయిన్ అయినా వాళ్ళకి నేనే క్రియేట్ చేస్తారే, నీకు ఈ బిజినెస్ అయితే సూట్ అవుతుంది, నువ్వు ఇది చేసుకో, మళ్ళీ నీకు కాని రోజు మళ్ళీ నువ్వు బ్యాక్ రా, నీకు మళ్ళీ నేను నా కంపెనీలో ఉద్యోగం ఉంటుంది, నువ్వు ఉద్యోగం గురించి భయపడకు. ఎందుకంటే నీలో అంటే అది 100 మందిలో 5గురు 6గురు ఇంట్రెస్ట్ ఉంటారండి. ఆ 5గురు నేను ఎంకరేజ్ చేసిన అదేవిధంగా వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ మిత్రుల్లో ఒక నాగేందర్ అని చెప్పేసి ఉంటాడండి. ఆ అబ్బాయి నా దగ్గర ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ఒక మేనేజర్గా జాయిన్ అయ్యాడు. ఈరోజు ఆయన కూడా ఒక కంపెనీకి అధిపతి. నా కంపెనీ ఆయనకే ఇచ్చాను, ఆయనే చేసుకుంటున్నాడు. అలాగే చాలామందికి నేను ఆ విధంగా చేయడం జరిగింది. ఒక డిఫరెంట్ మేనర్, అంటే అందరూ ఆ విధంగా శ్యామ్ సుందర్ రెడ్డి అంత అవుతారా కారా అనేది నేను కాదు, నాకంటే ఎక్కువగా కావాలనే కోరుకుంటా నేను. బట్ ఓన్లీ డెడికేషన్ అనేది ఇంపార్టెంట్. లైఫ్లో మనం ఫోకస్ చేసి పనిచేస్తే సక్సెస్ రేట్ అనేది తప్పకుండా వస్తుంది. కానీ ప్రతి చోట మనీ ఎక్స్పెక్ట్ చేసి పనిచేయడం కానీ, సహాయం చేయడం కానీ, సహకారం చేయడం కానీ, అది ఈవెన్ మా మదర్ కూడా అండి, అది help to them, forget about it. అంటే నీకు మెయిన్ మీకు సాయం చేస్తే మీరే నాకు చేయాలని కాదు, ఏదో భగవంతుడు వేరే రూపంలో మనకు సాయం జరుగుద్ది. ఈ రోజులో నాకు ఈ స్థానం కలిగించి హైదరాబాద్లో నాకు ఈ లివింగ్ ఇస్తుందంటే నేను భగవంతుణ్ణి, తల్లిదండ్రుల్ని, నా భార్యని అందరిని కూడా I will pray for to them అండి. ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు కానీ, మా బ్రదర్స్ ఉద్యోగం చేస్తున్నప్పుడు కానీ, మా కొలీగ్స్ అందరు కూడా ఇవాళ రిజైన్ చేసి మామూలుగా ఒక 2 బెడ్రూమ్ హౌజుల్లో, 3 బెడ్రూమ్ హౌజుల్లో ఉండగలుగుతున్నారు. మేము ఇవాళ ఈ లగ్జరియస్గా ఈ విధంగా ఉండడానికి కారణం ఏంటంటే ఆ రోజు మేము చేసిన ధైర్యము, తెగింపు, దానికి సహకారం. మా బ్రదర్స్ కూడా ఎట్లా అంటే, నేను డ్రైవింగ్ పొజిషన్ అంటే దీన్ని రైడర్ అంటారు, ఆ పెత్తనం నాకు ఇచ్చారండి మా బ్రదర్స్ ఇద్దరు. నేను ముందుకు పోతాను, మా బ్రదర్స్ ఇద్దరు సహకారం చేస్తారు. అంటే వాళ్ళు చాలా సేఫ్టీ గురించి చెప్తుంటారు నన్ను, అరే జాగ్రత్త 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 అని చెప్తుంటారు. ఏం కాదులే అన్న, ఏమవుతుంది, మనం వచ్చిన రోజు ఏం తెలియదు కదా, సంపాదించిందే పోతుంది, ఓకే చేసుకుందాము అని చెప్పి ఆ ధైర్యంతో పోవడం జరుగుతుంది. ఉద్యోగ జీవితం టెన్షన్ లెస్, నెల కాగానే నా జీతం నా అకౌంట్లో పడుతుంది. ఇక్కడ రోజు డబ్బులను చూస్తాము, రోజు టెన్షన్ చూస్తాము. కాకపోతే ఏంటంటే నాకు టెన్షన్ అంటే మా ఇంట్లో మా వైఫ్ కూడా అంటుంది, నీకేం లేకుంటే ఊరుకోబుద్ది కానట్టుందిగా, ఏదో ఒకటి something you will start the thing, నీకు ఎప్పుడు టెన్షనే ఉండాలన్నా. నాకు రిజల్ట్గా కూడా ఎవరిదన్నా ఇష్యూ, నాది కానివ్వండి, బ్రదర్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరిదన్నా ఒక టాస్క్ ఉందంటే అయిపోయిందాక వాళ్ళకి ఫోన్ చేయడం, వీళ్ళకి ఫోన్ చేయడం. నాకేంటంటే కొంచెం పబ్లిక్ రిలేషన్ ఎక్కువ. పొలిటీషియన్స్ అనుకోండి, ఆఫీసర్స్ అనుకోండి, పోలీసు వాళ్ళే అనుకోండి, ఎవరినైనా నేను వెళ్ళిపోయి కలిసేసి ఈ హెల్ప్ చేయండి అని అంటే నిస్సందేహంగా, నిర్మోహమాటంగా ఏమీ ఆశించకుండా నాకు సహాయం చేస్తారు. నాకు మా పేరెంట్స్ చెప్పిన దాంట్లో నాకు నిజంగా నేను ఇవాళ హైదరాబాద్ రావడానికి ముఖ్య కారణం సబితా ఇంద్రారెడ్డి గారి హస్బెండ్ ఇంద్రన్న అని ఉండేవాడు. ఇంద్రన్న నన్ను ఇన్వైట్ చేసి, ఇంద్రారెడ్డి అంటే నేను ఇక్కడ నాకు అంటే పూర్తిగా పిల్ల అన్న అనే ఒక అంటే రియల్లీ మా బ్రదర్ లాగానే నేను కన్సిడర్ చేస్తాను.
ఆయన నన్ను హైదరాబాద్కు పిలిపించి, శ్యామ్ నువ్వు ఇంత దూరంలో ఈ జిల్లాలో అక్కడ రిమోట్ ఏరియాలో పనిచేస్తున్నా నీకు నేను నీకు అవకాశం కల్పిస్తా, నీలో ఆ ఫైర్ ఉంది, నువ్వు ఇక్కడ సక్సెస్ అవుతావు, నువ్వు రా అన్నాడు. అబ్బో హైదరాబాద్ చాలా పెద్దది కదన్నా, నేనేం చేయగలను, నేనున్నా కదా నీకు, I'm with you. ఇవాళ కూడా బేబమ్మ అంటాడు ఆయన, బేబీ అనేవాడు సబితమ్మని, ఈయన అన్న అనేది ఆమెను అక్క అనేవాడిని. ఆమె కూడా ఏం కాదు వచ్చేయండి అని చెప్పేసి అని నాకు ఈ రోజు కూడా తన ఇంటికి పోతే నాకు పెద్ద ఆయన ఫ్రెండ్ అని చెప్పి చెప్పు, దెబ్బరికి చెప్పినా కానీ ఆయన పెద్ద ఆయనతో ఆయనకు చాలా అభిమానం ఉంది, ఆయనకు ఆ రిలేషన్ ఉంది, మీరు ఆయనకు హెల్ప్ చేయాలా, ఎవరికి ఫోన్ చేసినా తను అదే మాట్లాడు.